హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
నా సామిరంగ బ్యూటీ ఆషికా రంగనాథ్ నటించిన గతవైభవ కన్నడ సినిమా తెలుగు టీజర్ తాజాగా విడుదలైంది. ఎపిక్ ఫాంటసీ డ్రామాగా తెరకెక్కిన ఈ చిత్రంలో దుశ్యంత్ హీరోగా నటించారు. పురాణాల నేపథ్యంతో ఆకట్టుకుంటున్న ఈ మూవీ నవంబర్ 14న విడుదల కానుంది. నా సామిరంగ బ్యూటీ ఆషికా రంగనాథ్ నటించిన కన్నడ సినిమా గతవైభవ. ఈ చిత్రంలో శాండల్వుడ్ హీరో దుశ్యంత్ నటించారు. ఫాంటసీ మూవీగా తెరకెక్కించిన ఈ చిత్రానికి సింపుల్ సుని దర్శకత్వం వహించారు. ఈ సినిమాను నవంబర్ 14న ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. ఈ నేపథ్యంలోనే తెలుగులోనూ టీజర్ రిలీజ్ చేశారు మేకర్స్. ఈ మూవీని ఎపిక్ ఫాంటసీ డ్రామాగా తెరకెక్కించారు. టీజర్ చూస్తుంటే మైథాలజీ టచ్ ఉన్నట్లు తెలుస్తోంది. ఇందులో సీన్స్ చూస్తే పురాణాల నేపథ్యంలో రూపొందించినట్లు అర్థమవుతోంది. ఈ సినిమాను సర్వర సిల్వర్ స్క్రీన్స్, సుని సినిమాస్ బ్యానర్లపై దీపక్ తిమ్మప్ప, సుని సంయుక్తంగా నిర్మించారు. ఈ చిత్రానికి జుడా సంధి సంగీతమందించగా, విలియం జె డేవిడ్ సినిమాటోగ్రఫీ అందించారు. గతవైభవ టీజర్ సినిమాపై ఆసక్తిని పెంచింది. మైథాలజీ అంశాలతో కూడిన ఫాంటసీ కథాంశం ప్రేక్షకుల అంచనాలను పెంచుతోంది. నవంబర్ 14న సినిమా థియేటర్లలోకి రానుంది. ఈ సినిమా కన్నడ ప్రేక్షకులతో పాటు తెలుగు ఆడియన్స్ని కూడా ఆకట్టుకుంటుందో లేదో చూడాలి.